Good morning friends, welcome welcome to my channel. So ఈరోజు ఇక్ష్వాకుల యొక్క ఆర్థిక పరిస్థితులు అంటే ఇక్ష్వాకుల కాలంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల గురించి తెలుసుకుందాం. సో దాంట్లో ఫస్ట్ ఏంటంటే భూస్వామ్య వ్యవస్థ. భూస్వామ్య వ్యవస్థ అనేది ఈ ఇక్ష్వాకుల కాలంలో ఎక్కువగా ప్రబలిందనమాట. ఎందుకు అనంటే శాతవాహనం అనంతరం రాజ్య వ్యవస్థ భూస్వామ్య విధానంపై ఆధారపడింది. రాజు భూమికి సర్వాధికారి అనే సిద్ధాంతం భూస్వామ్య విధానానికి మూలమైందనమాట. అంటే ఆ భూమికి రాజే సర్వాధికారి అని ప్రకటించడం వల్ల ఆ విధానమే భూస్వామ్య విధానం రావడానికి మూల కారణమైందనమాట. అట్లాగే భూమిని సాగు చేస్తున్నటువంటి రైతుకి భూమిపై హక్కులు అనేవి తొలగిపోయాయి. అంటే ఎవరైతే సాగు చేస్తారో వాళ్ళకి హక్కులు తొలగిపోయి అతడు సేద్యపు బానిసగా, అతడు ఒక బానిసలాగానే మిగిలిపోయాడనమాట. అట్లాగే రాజులు తమ ఇష్టానుసారం బ్రాహ్మణులకు, మత సంస్థలకి భూదానాలు, గ్రామదానాలు ప్రకటించడం వల్ల వాళ్ళపై వాటిపై వాళ్ళకి సర్వ హక్కులు లభించాయి. ఎవరికి? బ్రాహ్మణులకి, మత సంస్థలకి వీళ్ళకి ప్రకటించడం వల్ల ఈ బ్రాహ్మణులకి వాటిపై హక్కులు అనేవి లభించాయన్నమాట. ఓకేనా? సో పరిపాలనా యంత్రాంగంలోని ఉన్నత అధికారులకు కూడా జీతాలు చెల్లించకుండా అంతకు సమానమైనటువంటి ఆదాయాన్ని ఇచ్చే భూములు ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే సో ఎంప్లాయీస్ ఉంటారు కదా, అధికారులు, పరిపాలనా యంత్రాంగంలో ఉన్న అధికారులకు వాళ్ళకి జీతాలు చెల్లించకుండా సో వాళ్ళ జీతానికి సమాన సమానమైనటువంటి భూములను కూడా దానంగా ఇచ్చేవాళ్ళు. అట్లాగే రాజులు మత సంస్థలకి, ఉద్యోగులకి, బ్రాహ్మణులకి భూదానాలు చేసేవాళ్ళు. అది మనకు తెలిసిన విషయమే. నెక్స్ట్ ప్రభుత్వ ఆదాయానికి మూలం వ్యవసాయం కాబట్టి రాజులు దాని అభివృద్ధికి కృషి చేశారు. మరి శ్రీశాంతమూలుడు, మనకు మొట్టమొదటి శ్రీశాంతమూలుడు ఎవరు అని అంటే ఇక్ష్వాకు రాజ్య స్థాపకుడు. అతను లక్షలాది నాగళ్ళు, ఆవులు, ఎద్దులు, బంగారాన్ని కూడా దానం చేశాడు. అడవులను నరికి వాటిని కొత్తగా సాగులోకి వచ్చే విధంగా ఆ భూములను మార్చాడనమాట. ఓకేనా? అట్లాగే నెక్స్ట్ చూస్తే మనకి నీటిపారుదల. ఓకేనా? సో మరి వ్యవసాయం ఉంది అని అంటే ఖచ్చితంగా నీటిపారుదల కూడా కావాలి కదా. ఈ నీటిపారుదల కోసము కాలువలు, చెరువులు కూడా నిర్మించారు. నాగార్జున కొండలు అటువంటి ఒక కృత్రిమ నిర్మాణం, అంటే చెరువులు లాంటి ఒక కృత్రిమమైనటువంటి నిర్మాణం బయటపడింది. అట్లాగే రాజులు చేపట్టినటువంటి భూదానాలు కూడా వ్యవసాయ అభివృద్ధికి తోడ్పడ్డాయి. బ్రాహ్మణులకి ఋతువులు, పంచాంగం, విత్తనాలు, నేలల యొక్క స్వభావం, ప్రకృతి వైపరీత్యాలు వీటి గురించి బ్రాహ్మణులకు బాగా తెలుసు కాబట్టి బ్రాహ్మణులకు ఏదైతే గ్రామాలను దానం చేశారో ఆ గ్రామాల నుంచి పద్దెనిమిది రకాల పన్నుల నుండి ఆ గ్రామాలకు మినహాయింపు ఉండేదన్నమాట. సో ఈ వీళ్ళకి పద్దెనిమిది రకాల పన్నుల నుండి మినహాయింపు ఉంది అని చెప్పేసి దేంట్లో తెలుస్తుంది అంటే పల్లవ శివస్కందవర్మ వేయించినటువంటి హీరహడగల్లి శాసనము, మైదవోలు దాన శాసనాలు తెలియజేస్తాయి. అట్లాగే దానం ఇచ్చినటువంటి గ్రామాల్లోకి రాజ ఉద్యోగులు అంటే పన్నులు చెల్లించడానికి కానీ రాజు యొక్క ఉద్యోగులు ఎవరు కూడా ఆ దానం చేసినటువంటి గ్రామాల్లోకి ప్రవేశించరాదు. ఓకేనా? అట్లాగే స్థానిక పాలకులు ఉంటారు కదా, ఆ పాలకులు రాజుకు విధేయుడుగా ఉంటూ వాళ్ళ కప్పాన్ని చెల్లించేవారు, అంటే వాళ్ళ పన్నుని చెల్లించే వాళ్ళు అనమాట. వాళ్ళ సైన్యానికి పోషి సైన్యాన్ని పోషించి యుద్ధ సమయంలో రాజుకు సరఫరా చేసేవాళ్ళు. ఎవరు? ఈ స్థానిక పాలకులు ఉన్నారు కదా, వీళ్ళు రాజుకు విధేయులుగా ఉంటూ కప్పాన్ని చెల్లిస్తూ ఈ స్థానిక పాలకులకు ఉన్నటువంటి సైన్యాన్ని ఎప్పుడైతే యుద్ధాలు సంభవిస్తాయో ఆ సమయంలో వీళ్ళ సైన్యాన్ని సరఫరా చేసేవాళ్ళు అనమాట. ఈ గ్రామాధికారులు స్థానిక పాలకుడికి కూడా విధేయులుగా ఉంటూ వారి ఆదాయం నుంచి కొంత భాగాన్ని చెల్లించడం జరిగింది. ఈ గ్రామాధికారులు ఉన్నారు కదా, గ్రామంలో పనిచేసే అధికారులు ఉంటారు కదా, వాళ్ళేమో ఈ స్థానిక పాలకుడికి విధేయులుగా ఉండేవాళ్ళు. ఈ స్థానిక పాలకుడేమో రాజుకు విధేయుడుగా ఉండేవాడు అనమాట. అట్లాగే వ్యవసాయము, పంటలు. సో వ్యవసాయం అనేది ప్రజల యొక్క జీవనాధారం మన ఇక్ష్వాకుల కాలంలో కూడా. అట్లాగే వాళ్ళ పంటలు ఏంటి అంటే వరి, గోధుమ, చెరకు వంటి మాగాణి పంటలు పండించేవాళ్ళు. జొన్న, సజ్జ, రాగులు వంటి మెట్ట పంటలను కూడా వీళ్ళు పండించేవాళ్ళు అనమాట. కందులు వంటి పప్పు ధాన్యాలను కూడా వీళ్ళు పండించేవాళ్ళు. నువ్వులు, ఆముదం వంటి నూనె గింజలను కూడా పండించేవాళ్ళు. జనుము వంటి పశుగ్రాసం, ఓకే, పత్తి అవి కూడా ముఖ్యమైన పంటలు అనమాట ఇక్ష్వాకుల కాలంలో. ఈ పత్తి అనేది మెట్ట పంటగాను మాగాని పంటగాను రెండింటిగా వీళ్ళు పండించేవాళ్ళు. అట్లాగే మనకి ఏంటంటే వ్యాపార పంట, వ్యాపార పంట అయినటువంటి కొబ్బరి, ఇది తీర ప్రాంతాల ఆర్థిక అభివృద్ధికి తోడ్పడింది. ఈ కొబ్బరి పంట అనేది తీర ప్రాంతాల ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి తోడ్పడింది. క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో ఉన్నటువంటి శకపాలకుడు ఋషభదత్తుడు ముప్పై రెండు వేల కొబ్బరి చెట్లు, ఎనిమిది వేల కొబ్బరి చెట్లు ఉన్న రెండు తోటల్ని బ్రాహ్మణులకు దానం చేశాడు అని చెప్పి నాసిక్ శాసనం ద్వారా తెలియజేస్తుంది. అంటే దీని ఇంపార్టెన్స్ అంత ఉందన్నమాట. ఈ చెట్లని బ్రాహ్మణులకు దానం చేశాడు అనేసి, చెట్లు ఉన్నటువంటి రెండు తోటల్ని. ఓకేనా. నెక్స్ట్ రవాణా సౌకర్యాలు, నౌకాయానం అంతగా అభివృద్ధి కాని నాడు కూడా పంటల ఉత్పత్తులకి స్థానిక మార్కెట్ల వ్యాపార కేంద్రాలు, అంటే ఆ సమయంలో రవాణా సౌకర్యాలు సరిగ్గా లేకపోయినా కూడా స్థానిక మార్కెట్ల వ్యాపార కేంద్రాలుగా ఉన్నాయన్నమాట. అట్లాగే మనకేంటి పంటల తర్వాత చేతి వృత్తులు. సో నాగార్జునకొండ త్రవ్వకాల్లో వృత్తి పని వారి ఇల్లు బయటపడ్డాయి. అంటే నాగార్జునకొండ శాసనాలు ఉన్నాయి కదా, ఆ శాసనంలో వృత్తి పని చేసే వాళ్ళ ఇల్లు అనేది బయటపడ్డాయి అనమాట. ఒక ఇంట్లో స్వర్ణకారుల వృత్తి సామాగ్రి దొరికింది. అంటే స్వర్ణకారులు గోల్డ్ తయారు చేయడానికి అచ్చులు ఉపయోగిస్తారు కదా, అవి దొరికాయి అనమాట. అనేక రకాలైన బంగారు, వెండి వస్తువులు కూడా దొరికాయి. ఇక్ష్వాకుల శాసనాల్లో పర్ణిక శ్రేణి అంటే తమలపాకుల శ్రేణి, పూసిక శ్రేణి అంటే మిఠాయి తయారీదారుల శ్రేణి. మరొక శాసనంలో కులిక ప్రముఖుడు అంటే ఎవరంటే కులిక తెలుసు కదా మనకు, చెప్పాం కదా కులిక, కమ్మరి అవన్నీ చెప్పాం కదా. ఆ కులిక ప్రముఖుడు అంటే ఆయన శ్రేణికి నాయకుడు అనమాట. ఈ పదాలు కూడా కనిపిస్తాయి అనమాట. ఓకేనా. అట్లాగే కొంతమంది వృత్తి పని వారు ఒక దేవాలయాన్ని, ఒక మండపాన్ని కట్టించి దాని నిర్వహణ కోసం అక్షయ నిధిని కూడా ఏర్పాటు చేసినట్లు తెలిపే ఒక శాసనం కూడా దొరికింది. అంటే కొంతమంది వృత్తి పని చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒక టెంపుల్ని, ఒక మండపాన్ని కట్టించారని చెప్పేసి అక్షయ నిధిని ఏర్పా దానికోసం అక్షయ నిధి అంటే ఏంటంటే డబ్బులు కలెక్ట్ చేసే ఒక నిధి కూడా తయారు చేశారనేది దొరికిందనమాట, శాసనంలో ఉంది. అట్లాగే గ్రామాలలో చేతి పరిశ్రమలు కొనసాగుతున్నట్లుగా విలవట్టి ఆర్ విషవట్టి, ఈ రెండు పేర్లు ఒకటే. విలవట్టి ఆర్ విషవట్టి శాసనం ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే గ్రామాల్లో చేతి పరిశ్రమలు కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. ఇది ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగాడు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి దేశీయ విదేశీయ వాణిజ్యం. సో విదే దేశీయ విదేశీయ వాణిజ్యం అంటే వీరి కాలంలో కూడా రోమ్ దేశంతో, అంటే శాతవాహనుల కాలంలో ఎట్లయితే రోమ్ దేశంతో వాణిజ్యం జరిగేదో వీరి కాలంలో కూడా రోమ్ దేశంతో వాణిజ్యం అనేది కొనసాగింది. నాగార్జున కొండలో రోమన్ దేశాల యొక్క నాణేలు కూడా లభ్యమయ్యాయి అనమాట. సో విజయపురి నాగార్జున కొండలో రోమన్ వర్తకుల కేంద్రం కూడా ఒకటి ఉండేదని చెప్పి తెలుస్తుంది. మరి దేశీయ విదేశీయ వాణిజ్యం ఎవరి చేతిలో ఉండేది అంటే వైశ్యుల అధీనంలో ఉండేదన్నమాట. క్రీస్తు శకం మూడవ శతాబ్దం నాటికే రోమ్ దేశంతో వాణిజ్యం క్రమంగా క్షీణించడం ప్రారంభమైంది. అంటే శాతవాహనుల ప్రారంభమైనటువంటి ఈ రోమ్ దేశంతో వాణిజ్యం అనేది మూడవ శతాబ్దం వచ్చేసరికి క్రమక్రమంగా క్షీణించడం ప్రారంభమైందనమాట. ఎందుకు అంటే దేశంలో బలమైన కేంద్రిక అధికారం కేంద్రీకృత అధికారం లేకపోవడం వల్ల చిన్న చిన్న రాజ్యాలు ఏర్పడ్డాయి. ఆ చిన్న చిన్న రాజ్యాల మధ్య ఎప్పుడూ కూడా ఆధిపత్య పోరు జరుగుతూ యుద్ధాలు జరుగుతూ ఉండడం వల్ల దేశీయ వాణిజ్యానికి, కుటీర పరిశ్రమలకి నష్టం నష్టం కలిగిందనమాట. సో అట్లా నష్టం కలగడం వల్ల నగరాలు, గ్రామాలు కూడా పతనం కావడం ప్రారంభమైంది. అట్లాగే మనకి తెలంగాణ, ఏపీలలో అత్యధిక సంఖ్యలో దొరికినటువంటి శాతవాహనుల నాణేలతో పోల్చినప్పుడు శాతవాహన రాజవంశాల యొక్క నాణేలు అత్యల్ప సంఖ్యలో, అంతేకాకుండా శాతవాహనుల తదుపరి మరెవరు ఓడబొమ్మతో నాణేలు వేయలేదు. అంటే ఏంటంటే మనకి తెలంగాణ, ఏపీ ఏపీలలో మనకి శాసనాలు దొరికాయి కదా, ఆ శాసనాల ప్రకారం ఏంటి అంటే శాతవాహనుల నాణేలు అత్యధికంగా దొరికాయి. శాతవాహనులతో పోల్చినప్పుడు మనకి శాతవాహనుల అనంతరం ఎవరైతే పరిపాలించారో వాళ్ళ నాణేలు అంతగా దొరకలేదన్నమాట. అంతేకాకుండా శాతవాహనుల తర్వాత ఎవరు కూడా ఓడబొమ్మతో ఉన్నటువంటి నాణాలు వెయ్యలేదు. అంటే ఓడబొమ్మతో నాణాలు వెయ్యలేదు అని అంటే నౌకల ద్వారా జరిగే వాణిజ్యం అనేది జరగలేదు అని అర్థం. అట్లాగే క్రీస్తు శకం మూడవ శతాబ్దం తర్వాత రోమన్ సామ్రాజ్యంలో వర్తకం ఇంతకు పూర్వంలాగా సముద్ర మార్గం ద్వారా కాకుండా భూమార్గాల ద్వారా జరిగింది. కాబట్టి ఉత్తర భారతదేశ వర్తక కేంద్రాలకు అధిక ప్రాధాన్యత కలిగింది. అంటే మూడవ శతాబ్దం తర్వాత మనం చెప్పాం కదా ఓడబొమ్మతో నాణాలు వేయలేదు అంటే సముద్రం ద్వారా వాణిజ్యం అనేది జరగలేదు. అంటే సముద్రం ద్వారా జరగలేదు కాబట్టి ఒకవేళ భూమార్గం ద్వారా జరిగి ఉంది జరిగి ఉండవచ్చు. సో భూమార్గం ద్వారా జరిగింది అని అంటే దక్షిణ భారతదేశం కాకుండా ఉత్తర భారతదేశం వర్తక కేంద్రాలకి అధిక ప్రాధాన్యత కలిగింది అని అర్థం అనమాట. అట్లాగే ఇక్ష్వాకుల రాజు వీరపురుషదత్తుడి కాలంలో వేసిన నాగార్జునకొండ శాసనం గంట ఘంటసాలను పేర్కొంది. అంటే వీరపురుషదత్తుని కాలంలో వేసినటువంటి శాసనం ప్రకారం, నాగార్జునకొండ శాసనం ప్రకారము వర్తక వాణిజ్య కేంద్రం ఏదని తెలుస్తుంది అంటే ఘంటసాల అని తెలుస్తుంది. మరి ఘంటసాల ఎక్కడ ఉంది అంటే కృష్ణానది ముఖద్వారంలో ఉండడం వల్ల ఇది ప్రధాన ఓడరేవుగా వర్ధిల్లింది ఘంటసాల. మరి శాతవాహనుల కాలంలో ఏది ఉండేది అంటే నౌకా వాణిజ్యానికి ఇంపార్టెంట్ అయిన ప్లేసెస్ ఏంటి అంటే శాతవాహనుల కాలంలో బ్రోచ్, ఓకే బారుకచ్చం అని కూడా అంటారు దీన్ని, కళ్యాణి మహారాష్ట్రలో, సోపార్, మైసోలియా మచిలీపట్నం, ఇవి నాలుగు కూడా సో ప్రధాన ఓడరేవులుగా ఓడరేవులుగా ఉండేవి శాతవాహనుల కాలంలో అనమాట. అట్లాగే మన భారతదేశం నుండి సుగంధ ద్రవ్యాలు, ఇనుము, ఉక్కు, నూలు, నూలు బట్టలు, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా ఎగుమతి చేసుకొని, మరి వేటిని దిగుమతి చేసుకునే వాళ్ళు భారతదేశ వాళ్ళు అంటే బంగారము, వెండి, రాగి, మత్తు పానీయాలు, గాజు సామాగ్రి వీటిని దిగుమతి చేసుకునే వాళ్ళు. వేటిని ఎగుమతి చేసుకునే వాళ్ళు అంటే సుగంధ ద్రవ్యాలు, ఇనుము, ఉక్కు. ఇది మనకు ఎగ్జామ్లో కూడా అడిగాడు ఒకసారి. అట్లాగే వాణిజ్యం భారతదేశానికి అనుకూలంగా ఉండేది. అందువల్ల రోమన్ సామ్రాజ్యం భారతదేశ వ్యాపారం మీద నిషేధాన్ని విధించడంతో చేతి వృత్తులు, పట్టణాలు పతనమయ్యాయి అనమాట. అంటే సో వ్యాపారం మీద నిషేధాలు విధించడం వల్ల ఆటోమేటిక్గా చేతి వృత్తులు నాశనం అయిపోయాయి అనమాట. అయితే దేశీయ విదేశీయ వాణిజ్యం క్షీణించడం చేత వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత పెరిగింది. మరి ఇక్కడ రోమన్ సామ్రాజ్యంతో మనకి వాణిజ్యాన్ని నిషేధించారు కాబట్టి ఆటోమేటిక్గా వ్యవసాయ రంగానికి ఇంపార్టెన్స్ అనేది పెరిగిందనమాట. అప్పుడు ద్రవ్య ఆర్థిక వ్యవస్థకు బదులుగా అంటే మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోవడానికి బదులుగా వస్తు మార్పిడి విధానం బలపడిందనమాట. అంటే ఏదైనా వస్తువులు సేవలు మనం చేసుకున్నందుకు డబ్బులకు బదులుగా ధాన్యాన్ని బదులు ఇవ్వడం జరిగిందనమాట. సో దీనితో రాజులు నాణాలు ముద్రించాల్సిన అవసరం కూడా లేకుండా అయిపోయింది. అట్లాగే నగరం యొక్క సంస్కృతి క్షీణించి దాని స్థానంలో గ్రామీణ సంస్కృతి వృద్ధి చెందిందనమాట. సో గ్రామ అవసరాలు తీర్చడమే ఆ రోజుల్లో ఇంపార్టెంట్ విషయంగా తీసుకునే వాళ్ళు రాజులు. ఓకేనా? సో ఇది ఈరోజు ఏంటి ఆర్థిక విధానం అనమాట, ఇక్ష్వాకుల కాలంలో ఆర్థిక విధానము. సో మీకు ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేది నాకు ఒక కామెంట్ ద్వారా, ఒక లైక్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? Thank you very much.